అరే డాడీ panasapandu తింటావారా? panasapandu ఇగో
ఏంటిదే? ఏ తింటా. ఇలా వాసన వస్తుంది ఏంది?
తిన్నావా? మంచి స్మెల్, మ్యాంగో లెక్క వస్తలేదారా?
ఆహా.
చూడు నీ కొరకు. ఫస్ట్ టైం తింటాడు మా వాడు. వాడు పుట్టినప్పటి నుంచి ఫస్ట్ టైం ఈ ఫ్రూట్ తినడం. ఏ ఫ్రూట్ రా ఇది?
నిజంగా.
panasapandu ఏమంటారు? Jack fruit. Jack fruit అని చిన్నప్పుడు బొమ్మలు చదువు చూడు, పెద్దది ఇంత కాయ, panasapandu జాక్ ఫ్రూట్ అని చదివినావు కదరా, గదే గిది. ఎట్లుందిరా? మంచిగా ఉందా?
బాగానే ఉంది.
బాగానే ఉందా?
మీడియంగా.
మీడియంగా ఉందట. అంటే ఇది ఎట్లుంది స్మెల్? ఏ ఏ పండు లాగా టేస్ట్ ఉంది కొంచెం, లైక్ దేంతో కంపేర్ చేస్తావు?
మ్యాంగో మురిగిపోయినట్టు.
మ్యాంగో మురిగిపోయినట్ట
అట్లనే ఉంది.
అట్లా ఉందా? కానీ మ్యాంగో స్మెల్ అవుతుంది. అది మురిగిందా పండిందా అనేది కాదు, కానీ కొంచెం మ్యాంగో స్మెల్ అయితే వస్తుంది. కానీ బాగుంది, తినొచ్చు కదా. కొనుక్కరావనా ఎప్పుడైనా నీకోసం?
వద్దు.
నీకోసం
వద్దే.
బాగుంది కదరా స్వీటు, మస్తు మంది మంచిగా ఇష్టపడి తింటారు. మీకు ఏవి తినబుద్ధి కాదేందిరా? ఇది మీకు నచ్చుతుందేమో అనుకుంటున్నా. ఈసారి మొత్తం పండేది కొనుక్కొచ్చి ఒక టెన్ పీసెస్ ఇలాంటివి తింటావారా?
పిలువా.
టెన్ పీసులు తినలేవారా?
మనం ఒక చెట్టు పెట్టుకుందామా?
ఆంటీ దగ్గర తీసుకొచ్చిన మూడు, ఎక్కువ తీసుకోమన్నది కానీ నేనే నాలుగైదు పీసులు తిన్నా. ఇక మీరు తింటారో లేదా ఫస్ట్ ఒకటైతే చూపిద్దాం. ఇగో దీని సీడ్,
చూసిన ఇది కూడా తింటూ సీడ్ను.
సీడ్ కూడా వేయించుకొని తింటారు, లేకపోతే ఏదన్నా చట్నీ చేసుకుంటారట. ఇది కూడా దాన్ని కూడా తినేస్తారు, మంచిది అటు హెల్త్కి. ఎంత తీయ ఉంది బిడ్డ, బాగాలేదనుకుంటే నేను అంత నీట్గా తింటున్నావా? మంచిగా ఉందిరా, బాగుంది.
నాకు చాలా అక్కకి.
అక్కకు ఒకటి ఇద్దాం, చాలా బాగుంది కదా.
బాగానే ఉంది.
నేను కొనుక్కరావా మరి? ఇది బాగుందండి వద్దంటే ఎందుకురా?
వద్దు. మీడియంగా ఉంది.
ఇది ఎంత లోపట ఉంటుందో తెలుసా panasapandu. నేనే కట్ చేసిన ఆంటీ వాళ్ళు ఇక్కడ కష్టపడి ఆగమాగం. నెక్స్ట్ టైం ఇంకా బాగా కట్ చేస్తే ఇక మనం తెచ్చుకొని నీట్గా కట్ చేసుకొని తిందాం, ఓకేనా?
ఇంకా
దీన్ని ఇది ఎంత లోపల ఉంటుందో తెలుసారా? మంచిగా పైన దుమ్ము పట్టదు, ఏం పట్టదు, దాన్ని లేయర్ ఇంత మందం ఉంటుంది panasapandu, గట్టిగా లోపట లోపట ఇవి దాచుకొని ఉంటాయి. కష్టపడి కట్ చేయాలంటారు, కానీ నేను ఈజీగానే కట్ చేసిన తెలుసా.
చూసిన
నువ్వు కూడా కట్ చేస్తావు.
చూసిన చూసిన.